హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాల్టి ఒక వీడియో ఏంటంటే, నా సబ్స్క్రైబర్ అతను అడిగాడు, అన్న red meat is best meat, మీరేమన్నా అలా చెప్తున్నారు, మటన్ తినండి, సో గోట్ తినండి అంటున్నారు, సో Red Meat అనేది బెస్ట్ మీట్ అంటున్నాడు. సో వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నా. బ్రదర్ అనిల్ గారు, red meat is best meat, but red meat అంటేనే నైంటీ పర్సెంట్ బీఫ్ లెక్కనే వస్తుంది. బీఫ్ అంటేనే మీకు తెలుసు కదా, ఒక్కసారి అడిక్ట్ అయ్యారంటే ఇంకా ఏ మీట్ తినరనమాట. ఎలాంటి మీటు, సో గోట్ కానీ చికెన్ కానీ అస్సలు ముట్టుకోరు, బీఫే వెళ్తారు. బీఫ్ ఎంత మంచిదో మీరు అంటున్నారు, సో అలాంటి దుష్ప్రభావాలు కూడా ఉన్నాయి బీఫ్లో, డేంజరస్ అనమాట బాడీకి. Because దాంట్లో హైలీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. సో బీపీ, షుగర్, డయాబెటిక్ ఈజీగా వస్తుంది ఎక్కువ తిన్నామంటే. సో అందువల్ల తినచ్చు, లిమిట్గా తినండి. Because ఉండే మీట్లోనే నేను చెప్తున్నా, so goat meat is best meat అనమాట. సో గోట్ చాలామందికి తెలియదు. సో సిటీస్లో అంతా గోట్ ఎక్కువగా సేల్ చేస్తారు. Because అది ఏం చేస్తుందంటే, సో ఆకులు కానీ, సో న్యాచురల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ తింటుంది అనమాట. సో గడ్డి, ఆకులు, సో వేపాకు అలాంటివి కూడా తింటాయి. సో అలాంటి తినడం వల్ల దాంట్లో ఉండే ప్రోటీన్స్ అన్నీ మనకి మేము మనం తినడం వల్ల చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ అనమాట. సో ప్లీజ్ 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 బీఫ్కి అడిక్ట్ కావద్దండి. Because beef తినొచ్చు, ఎప్పుడో ఒకసారి తినండి. Because అదే కంటిన్యూస్గా తినొద్దండి. చాలా చాలా ఇప్పుడు తెలియదు, ఫ్యూచర్లో ఎక్కువ ప్రభావం ఉంటుంది దాని మీద. సో ఫ్రెండ్స్, మీరు బీఫ్ని అసలు ముట్టుకోవద్దు అని నేను చెప్పట్లేదు, తినండి ఎప్పుడో ఒకసారి అంతే. సో అదే కంటిన్యూస్గా తినొద్దండి. సో బీఫ్ కన్నా మటన్ అంటే గోట్ మేక అనేది చాలా చాలా బెస్ట్ అనమాట. సో మీకు ప్రోటీన్స్ ఎక్కువ కావాలంటే మీరు చికెన్కి వెళ్ళచ్చు, సో కార్బోహైడ్రేట్స్ కావాలంటే మటన్. సో ఎప్పుడో ఒకసారి టేస్ట్ కోసం అయితే బీఫ్కి వెళ్ళండి, అంతే ఫ్రెండ్స్. సో నేను ఎవరిని తప్పుగా చెప్పట్లేదు, వాళ్ళ వాళ్ళ ఇష్టాలు వాళ్ళకి ఉంటాయి. సో మీ ఏ విధంగా నా యొక్క సజెషన్ మాత్రమే ఇస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని మీకు పోస్ట్ చేస్తుంటాను.